I'm <laughs> não సమంత క్లోజ్ ఫ్రెండ్ జానీ కపూర్ చేతిలో ఘోరంగా అవమానం పాల్ అవుతూ ఈ ఫ్యాషన్ ఈవెంట్ మధ్యలోనే వదిలేస్తూ వచ్చేసిన శోభిత దూలుపాటి మనందరికీ తెలిసిన విషయమే ఇటీవల జరుగుతున్న ఫ్యాషన్ ఈవెంట్లో చాలామంది ముంబైలో అటెండ్ అవుతూ వస్తున్నారు ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫ్యాషన్ ఈవెంట్లో మన తెలుగు తారల్లో సమంత రష్మిక వంటి తారలు అటెండ్ అవుతూ ర్యాంప్ వాక్స్తో దద్దరలిస్తున్నారు అయితే వీళ్ళందరికీ పోటీగా అయితే జాన్వి కపూరు దద్దరలించేస్తుంది తన ర్యాంప్ వర్క్తో తన స్టైలిష్తో అయితే అందరికీ తెలిసిన విషయమే జానవికొప్పురికి పోటీగా అందించేందుకు శోభిత దూలుపాటి సైతం ఫ్యాషన్ ఈవెంట్లో పాల్గొంటూ కనిపించేసింది పెళ్లి కాకముందు తను ఫ్యాషన్ షో అన్నది తనకి ఎంతో ఫ్యాషన్ అని చెప్పాలి అటువంటి శోభిత అక్కినేని కుటుంబానికి కోడలు అయ్యాక ఇంక వీటన్నిటికీ దూరంగా ఉంటుందని అనుకుంటే ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన ఫ్యాషన్ ఈవెంట్లో తను ఒక మెంబర్గా పార్టిసిపెంట్ చేస్తూ వచ్చేసింది కాకపోతే ఇక్కడ మన తెలుగు హీరోనిస్తో పో పోటీగా కలిసిపోయారు బాలీవుడ్ హీరోని అంతా ఇంకా అంతా కలిసి శోభిత దూలుపాటిని బాగా గౌరవంగా ఇగ్నోర్ చేశారని చెప్పుకోవాలి ఆ ఇగ్నోర్కి తట్టుకోలేకపోయిన శోభిత ఈవెంట్ మధ్యలోనే అయితే వచ్చేసింది తన రూమ్కి ఇంకా అక్కడ కూడా మీడియా వాళ్ళు ఏ మాత్రం వదిలిపెట్టలేదు శోభితని శోభిత వెంట పరుగులెడుతూ కనిపించారు మీడియా వాళ్ళు అయితే శోభిత పైన ఇంత కోపం ఇంత కక్ష పెట్టుకోవడానికి కారణం ఏమైనా ఉంది అంటే సమంత టాలీవుడ్ బాలీవుడ్ హీరోయినిస్తో మంచి ఫ్రెండ్షిప్ని అలానే మంచి పాజిటివ్ని దక్కించుకుంటూ వచ్చేసింది అయితే ఇక్కడ సమంత వల్ల అయితే శోభిత అయితే ఈ ఫ్యాషన్ ఈవెంట్లో జానీ కోపడి చేతిలో అయితే ఘోరంగా అవమానం అవ్వడం జరిగింది ఇంకా ఆ అవమానం తట్టుకోలేక ఫ్యాషన్ ఈవెంట్ మధ్యలోనే తన రూమ్కి వచ్చేయడం జరిగింది ఇంకా వాటికి సంబంధించిన ఫొటోస్ నెటింట్లో వైరల్గా మారుతుంది ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీరి మీకు మీరు చూసేయండి